నా జీవం ఉన్నంత కాలం నా ఎదలో కలిగెను అయ్యప్ప నామం, హరిహర సుతుడే నా ఎదలో పీఠం వేసెను చిరకాలం. ఏమండి, మాల వేసుకున్న ప్రతి ఇంటిలో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంటుంది. ఒక శుభం, పెళ్లి జరుగుతుంది, సంతానం అవుతుంది, మరణాలు కూడా జరుగుతాయి. అందుకని మానేస్తామండి. భగవంతుడు ఏ ఒక్క క్షణం కూడా లబ్ డబ్ లబ్ డబ్ లబ్ డబ్ అని ఒక హృదయాన్ని ఇచ్చాడు కదా. మనం పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు నేను ఒక రెండు నిమిషాల తర్వాత అలా వెళ్ళొస్తాను రా అని ఎప్పుడైనా వదిలేసి వెళ్ళాడా? కాపాడుతున్నాడు కాబట్టి ఆ నామం ఉంటుంది, ఆ స్వామివారు మీతోనే ఉన్నారు. అందుకని మీరు వెళ్ళకపోతే ఏదో తప్పు జరుగుతుంది, ఏమో అయిపోయింది అని ఊహించుకోకండి. అలాంటిది ఏమి జరగదు, అలాంటిది ఏం తప్పు లేదు. ఎన్నిసారైనా వేసుకోవచ్చు, ఎన్నిసారైనా రావచ్చు. ఒక ఉదాహరణకు ఎన్నిసార్లు వేసుకోవాలి, ఇది ఒక క్వశ్చన్ కూడా ఉంది కదా. ఏమైనా ఇప్పుడు మీరు భోజనం చేస్తారు కదా, భోజనం చేసినప్పుడు ఏం చేస్తారు? పచ్చడి అన్నం, పప్పు, కర్రీ అన్నం, సాంబార్ అన్నం, మజ్జిగ అన్నం. ఒక పిడికెడు ఒక ఫస్ట్ ముద్ద తీసుకుంటే తింటూ ఉంటాం. అందులో ఎన్ని మెతుకులు వస్తాయండి? ఒక పిడికెడులో ఎన్ని మెతుకులు వస్తాయి? ఈరోజు ఇన్ని గ్రైన్స్ నేను లెక్క పెట్టుకొని వంట చేసుకుంటానంటారా? ఆఫ్టర్ ఆల్ తినే తిండికే ఒక లెక్క లేకుండా తింటున్నాం. స్వామివారి దీక్ష తీసుకోవడానికి ఒక లెక్క కావాలా? ఒకసారి మిస్ అయింది, ఒకసారి మిస్ కాలేదు, దానివల్ల దోషం తగులుతుందా? అయ్యప్ప పని పనిష్మెంట్ ఇవ్వడమేనా ఆయన పని? కనీసం ఇలా అయినా నన్ను గుర్తుపెట్టుకున్నావు కదరా నాన్న, నిన్ను కాపాడడానికే నేను ఉన్నాను రా, నువ్వు పడిపోకుండా ఉండడానికే నేను ఉన్నాను రా అని చెప్పి నీకు తెలియట్లేదు, నువ్వు నటిస్తున్నావు, నువ్వు నేనేదో చేసేస్తున్నాను, నిన్ను కింద పడకుండా. ఇక్కడ ఏం చెప్పాడు? నాకేం దిగులు, నా అయ్యప్పకు కదా అనుక్షణం నా దిగులు అనే ఒక ఫీలింగ్లోకి రండి. మీరు కాదు చేసేది, మీ వెనక ఆయన నటి నడిపిస్తున్నాడు. ఆయన ఎలా నడిస్తే అలాగే నడవండి. శరణమయ్యప్ప.